Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 24వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానం దేవుడు తన ప్రజలకు, ముఖ్యంగా దావీదుకు చేసిన నిబంధనలో భాగంగా ఇచ్చే గొప్ప అభయం. దేవుడు దావీదుకు ఒక గొప్ప వాగ్దానం చేశాడు. నీ సంతానాన్ని నిరంతరం స్థిరపరుస్తాను, నీ సింహాసనాన్ని తరతరాలకు నిలుపుతాను అని. అయితే ఇజ్రాయేలు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, శత్రువులు వారిపై విజయం సాధిస్తున్నప్పుడు దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోయాడా అనే ప్రశ్న కీర్తనకారుడికి కలిగింది. ఆ సమయంలో దేవుని గుణగణాలను గుర్తు చేసుకుంటూ రాసిన వచనమే ఈ 24వ వచనం. ఈ వచనం కేవలం రాజులకే కాదు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి విశ్వాసికి ఒక రక్షణ కవచం వంటిది. ఇందులో రెండు ముఖ్యమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి, నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడయుండును అని అన్నాడు. అంటే దేవుడు తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం విశ్వాస్యత. మనం అర్హులం కాకపోయినా ఆయన చూపే ప్రేమ కృప. ఈ రెండు మనకు తోడుగా ఉంటే మనం ఒంటరి వారం కాము. ఉదాహరణకు, యోసేపును అతని అన్నలు అమ్మివేసినప్పుడు, ఫోతిఫర్ ఇంట్లో బందీగా ఉన్నప్పుడు, చివరికి జైలులో ఉన్నప్పుడు కూడా దేవుని విశ్వాస్యత అతన్ని వదలలేదు. దేవుని కృప వల్లనే అతను ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రి అయ్యాడు. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్న దేవుని కృప అతనికి తోడుగా ఉండి అతన్ని కాపాడింది. ప్రియులారా, మన జీవిత ప్రయాణంలో మనుష్యులు మనల్ని విడిచిపెట్టవచ్చు, పరిస్థితులు మనకు వ్యతిరేకం కావచ్చు. కానీ దేవుని విశ్వాస్యత ఒక కవచంలా మనల్ని ఎప్పుడూ నీడలా వెన్నంటే ఉంటుంది. మనం ఒంటరి వారం కాదని ధైర్యమే ఈ వచనంలో పరమార్థం. అలాగే మనం చేసే పనుల వల్ల కాకుండా కేవలం దేవుని కృప వల్లనే మనం రక్షింపబడుతున్నాము మరియు హెచ్చింపబడుతున్నాము. యోసేపును బానిస సంకెళ్ల నుండి సింహాసనం వరకు నడిపించిన శక్తి ఆ కృపదే. మన అంతిమ విజయం మన తెలివితేటలపై ఆధారపడి లేదు. దేవుని నామమును బట్టి ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన మనల్ని అందరి ముందు హెచ్చిస్తాడు. రెండవదిగా, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అని అన్నాడు. బైబిల్లో కొమ్ము అనేది బలానికి, అధికారానికి మరియు విజయానికి గుర్తు. మన స్వశక్తితో కాకుండా దేవుని నామమును బట్టి మనం గౌరవించబడతామని దీని అర్థం. ఉదాహరణకు, దావీదు గొల్యాతును ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు అతడు తన కత్తి మీదో తన బలం మీదో ఆధారపడలేదు. సైన్యములకు అధిపతి అగు యెహోవా నామమున నేను నీ మీదికి వచ్చుచున్నాను అని ప్రకటించాడు. ఆ నామమును బట్టే ఒక సామాన్య గొర్రెల కాపరి అయిన దావీదు కొమ్ము హెచ్చింపబడింది. అతను ఇజ్రాయేలుకు రాజు అయ్యాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మనకు ఎదురయ్యే సవాళ్లను, అనగా గొల్యాతు వంటి సమస్యలను మన తెలివితేటలతో కాకుండా దేవునిపై ఉన్న నమ్మకంతో ఎదుర్కొన్నప్పుడు ఆయన మనకు విజయాన్ని ఇస్తాడు.
దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తనను తాను తగ్గించుకున్నాడు, దేవునిని ఘనపరిచాడు. అందుకే దేవుడు అతని కొమ్మును హెచ్చించి ఇజ్రాయేల్ సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. మనం దేవుని నామాన్ని హెచ్చించినప్పుడు ఆయన మనల్ని లోకం ముందు హెచ్చిస్తాడు. లోకం ఇచ్చే గౌరవం తాత్కాలికం, కానీ దేవుని నామమును బట్టి వచ్చే హెచ్చింపు శాశ్వతమైనది. అది మనల్ని తలగా ఉంచుతుంది కానీ తోకగా ఉండనివ్వదు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అటివారు ఎప్పుడునూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును. వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా నుండును. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును. వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోవుదురు. భక్తిహీనుల ఆశ భంగమైపోవును అని. సహోదరి సహోదరులారా, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మను స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడయుండును,
నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడునని.
ఈ వచనం కేవలం రాజులకే కాదు, నిన్ను నమ్ముకున్న ప్రతి విశ్వాసికి ఒక రక్షణ కవచం వంటిదని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, యోసేపుకు పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా నీ కృప అతనికి తోడుగా ఉండి అతన్ని కాపాడింది. మా జీవిత ప్రయాణంలో మనుషులు మమ్మల్ని విడిచిపెట్టవచ్చు, పరిస్థితులు మాకు వ్యతిరేకం కావచ్చు, కానీ
నీ విశ్వాస్యత ఒక కవచంలా మమ్మల్ని ఎప్పుడూ నీడలా వెన్నంటే ఉంటుంది గనుక
నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము నిన్ను ఆశ్రయించి మా మనస్సును స్థిరపరచుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును గనుక వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు గనుక మేము కూడా యథార్థత కలిగి కటాక్షమును వాత్సల్యతయు కలిగి నీ దృష్టికి నీతిగా జీవించే వారంగా ఉండుటకు కృపచూపమని, నీవు మాకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.